సౌత్ సౌత్ ఈస్ట్ దక్షిణ ఆగ్నేయం, ఇది కాన్ఫిడెన్స్/పవర్ జోన్. ఇక్కడ round shape wall clock, blue, black, yellow, white కలర్స్లో ఉండే వాల్ క్లాక్ ఉన్న ఆగిపోయిన పాడైపోయిన వాల్ క్లాక్స్ కానీ వాచెస్ కానీ టైంకి సంబంధించిన డివైజెస్ లాంటివి ఉంటే ఇంట్లోని వారికి కాన్ఫిడెన్స్ బిల్డ్ అవ్వదు. మన సమయం వచ్చినప్పుడు మనల్ని మనం రీప్రజెంట్ చేసుకోలేము. ముఖ్యంగా పిల్లలు రీప్రజెంట్ చేసుకోలేరు. పిల్లల్లో కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి తగ్గుతూ వీక్ అవుతారు. సో ఇక్కడ దీర్ఘచతురస్రం, త్రిభుజాకారం, rectangle, triangle shape, wooden, red, pink కలర్స్లో ఉండే వాల్ క్లాక్ పెట్టండి. అది భవిష్యత్తులో మీకు మీ పిల్లలకు కాన్ఫిడెన్స్ని పెరిగేలా చేస్తుంది. మీ సమయం వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు రీప్రజెంట్ చేసుకోగలరు. దానితో పాటు ఈ జోన్ సౌత్ సౌత్ ఈస్ట్ దక్షిణ ఆగ్నేయంలో ముఖ్యంగా టాయిలెట్స్ లేకుండా చూసుకోండి. ఒకవేళ ఉంటే దానికి రెమెడీ తప్పనిసరి. అప్పుడే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అనేది చూస్తారు.